ఎప్పుడైతే ఈ ఇష్యూ బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా, అండ్ అంతకుముందు కూడా ఈయన టాలీవుడ్లో వర్క్ చేయడమే కాదు, పాలిటిక్స్లో కూడా యాక్టివ్గా ఉన్నారు, జనసేన పార్టీలో కొంతవరకు. అండ్ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తూ ప్రమోట్ కూడా చేయడం చేశారు. అండ్ నిన్న కూడా జనసేన పార్టీ నుంచి లెటర్ కూడా వచ్చింది, ఆయన్ని పార్టీ కార్యకలాపాల నుంచి తొలగిస్తూ తొలగించి సస్పెండ్ చేశారు.
సస్పెండ్
ఆ నోట్ కూడా వైరల్ అవుతూ ఉంది. చూసారుగా మీరు కూడా, ఏం చెప్తారు సార్?
చెప్పేది ఉంది, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు, మన డ్యూటీ మనం కూడా ప్రెసిడెంట్గా ఉండకూడదు అసోసియేషన్ కానీ చెప్పి ఛాంబర్ చెప్పింది, అతను ఉండకూడదు చెప్పింది.
చెప్పింది.
అంటే అవన్నీ అయ్యేదాకా ఉండాలి కదా. అంటే సీరియస్నెస్ ఆఫ్ the issue తెలియాలనేది అటు పొలిటికల్ పార్టీస్ అయినా ఛాంబర్ అయినా చెప్తుంది, అదే జరిగింది అంతే. దానికి రైట్, మంచి పని చేశారు ఇద్దరు, మంచి పని చేశారు. ఛాంబర్ బాగా చేసింది, జనసేన పార్టీ బ్రహ్మాండంగా చేసింది, ఇద్దరు బ్రహ్మాండంగా చేశారు.
జనసేన పార్టీ వెంటనే రియాక్ట్ అయ్యారు, స్పందించారు.
వెంటనే స్పందించారు, వెంటనే స్పందించారు ఇద్దరు.
ఎస్, ఫస్ట్
ఇద్దరిని కంగ్రాచులేట్ చేయాలి ఆ విషయంలో,
అది కూడా మహిళలకు సంబంధించిన ఇష్యూ కాబట్టి, సెన్సిటివ్ మ్యాటర్స్కి సంబంధించి ఈ ఒక్కరిది చాలు సార్ ఇలాంటి స్టెప్స్ తీసుకుంటే ఏంటంటే
ఇష్యూ కాబట్టి. అవును, రేపు కాదనుకుంటే ఏముంది, అతని పని అతను చేసుకుంటాడు, అయిపోతుంది, అది పెద్ద ఇష్యూ కాదు. బట్ ఏంటంటే వేరే వాళ్ళకి ధైర్యం వస్తుంది, జరిగితే మాకు ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు వీళ్ళు అనేది ఉంటుంది, అన్యాయం జరిగితే రెస్పాండ్ అవుతారు అని చెప్తానికి ఉంటుంది.
అన్యాయం జరిగితే.
సో ఆ అవకాశం జరుగుతానికి ఇది మంచిగా పనిచేసింది డెఫినెట్గా.
ఝాన్సీ గారు ఒక మాట చెప్పారు సార్, ఒక ప్రముఖ హీరో ఒక పెద్ద బ్యానర్ నుంచి ఆవిడకి కాల్ వెళ్ళింది, మేము ఉన్నామని ఆఫర్స్ గురించి కూడా మాట్లాడారు, సపోర్ట్ చేస్తున్నామని చెప్పారు. కానీ ఆ హీరో పేరు చెప్పలేదు. కానీ సోషల్ మీడియా ఆన్ చేస్తుంది మీ ప్రెస్ మీట్ తర్వాత గీతా ఆర్ట్స్ నుంచి కాల్ వెళ్ళింది, అల్లు అర్జున్ కమ్యూనికేట్ చేస్తున్నాడు, కావాలని అల్లు అర్జున్ ఇలా మళ్ళీ వివాదంలోకి వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ మీద ఉన్నటువంటి ఇదితో అని అలా పోర్ట్రేట్ చేస్తున్నారు. ఇది ఎలా చూడాలి సార్ అసలు?
అది ఎవరో పోర్ట్రేట్ చేశారు, నేను అక్కడే ఉన్నాను కదా, ఉన్నప్పుడు నేను వేరే వేరే హీరోని ఆలోచించుకున్నాను. నేను అక్కడికి వచ్చినాక మీడియాలో చూస్తే వేరే పేరు ఉంది, నేను అనుకున్న పేరు లేదు. సో ఎవళ్ళ ఇష్టం వాళ్ళది, ఎవళ్ళ ఉద్దేశం వాళ్ళది. నేను అడగలే, ఝాన్సీని అడగల, ఎవరమ్మా ఆయన నేను అడగలేదు, తెలుసుకుంటానికి ప్రయత్నం కూడా చేయలేదు. మనకు అవసరం ఏంటి ఇప్పుడు? ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఆ అమ్మాయి తప్పు చెయ్యలేదు అనుకుంటే వీళ్ళు ఎవరైనా సపోర్ట్ చేస్తారు. ఆ అమ్మాయి రైట్ అని రేపు ప్రూవ్ అయితే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, ఏ హీరో అయినా కానీ సపోర్ట్ చేస్తానన్న హీరో. ఒకవేళ ఆ అమ్మాయి తప్పు అంటే డెఫినెట్గా వాళ్ళు ఎవరు కదా.
ట్రూ.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం చూడాల్సింది ఏ హీరో అయినా కానీ బాధితులు ఎవరన్నా ఉంటే బాధితుల్ని విక్టిమైజ్ చేస్తాం మనం. ఇప్పుడు రేపు ఏం చేస్తాం, ఎందుకు ఈ అసలు కేసులు ఎందుకు రావు మనకి? ఫస్ట్ పాయింట్, నేను కేసు పెడితే, నేను మీ మీద కేసు పెట్టాను అనుకోండి, పెడితే ఇక భవిష్యత్తులో నాకు వేరే సినిమా ఎవరు ఎవరేమో, భవిష్యత్తులో పని ఇవ్వరేమో అని నాకు భయం ఉంటుంది. ఎందుకంటే మీరు నాకంటే ఇన్ఫ్లుయెన్షియల్, లేకపోతే మీరు లేడీ కాబట్టి మిమ్మల్ని మిమ్మల్ని కరెక్ట్గా తీసుకుని నన్ను తీసుకోరు కాబట్టి నేను కంప్లైంట్ ఇవ్వకూడదు అని నేను భయపడి ఊరుకుంటే, ఊరుకుంటా నేను జనరల్గా. ఊరుకోకుండా బయటకు వస్తే మీ ఇన్ఫ్లుయెన్స్ ముందు నేను తల ఒగ్గాల్సి వస్తుంది, నాకు పని లేకుండా పోతుంది, నాకు ఫుడ్ లేకుండా పోతుంది, కాబట్టి నేను భయపడతా ఉంటాను. ఇది పోవటానికి ఇవన్నీ ఆస్కారం. ఇప్పుడు అంతే తప్ప మీరు తప్పు చేయండి మేము పనిస్తామని ఎవరు చెప్పరు. మీరు తప్పు చేస్తే డెఫినెట్గా ఎవరు అటు సైడ్కి కూడా చూడరు. తప్పు చేయలేదనుకోండి, తప్పు చేయనప్పుడు ఈ కేవలం ఆడపిల్లలు కాబట్టి తప్పు చేయకపోయినా వీళ్ళని ఇంకోసారి మనం వాడకూడదు, ఇటువంటి కంప్లైంట్లు ఇస్తారు అనుకోవటం కాకుండా భరోసా కావాలి.
హ్మ్.
మీరు మా నేను వెళ్ళి కంప్లైంట్ ఇస్తానికి నాకు భరోసా ఉంటే అబ్బా ఎవరో ఒకళ్ళు ఉంటారు, అండగా ఉంటారు మాకు అనే ధైర్యం ఆడపిల్లకైనా మగపిల్లకైనా జరిగితే అప్పుడు ఇండస్ట్రీ హెల్తీగా ఉంటుంది. సో ఆ హెల్తీగా ఉండటం కోసం ఆ పలానా హీరో ఎవరైనా కానీ చెప్పి ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంతేగాని పొద్దున్నే వెళ్ళిపోయి ఇప్పుడు కేసు నడుస్తూ ఉంటాను నీతోనే నేను చేస్తానని కాదు, అది అది అర్థం చేసుకోవాలి.
అవును. హ్మ్. కానీ దీన్ని ఇలా కూడా ట్రోల్ చేశారు.
ఎవళ్ళ ఇష్టం వాళ్ళదమ్మ ట్రోల్ చేసుకుంటారు.
అల్లు అర్జున్ గారి పేరు ఎక్కువగా వస్తుంది.
ఇప్పుడు వాళ్ళు ఎవరి పేరు పెట్టి ట్రోల్ చేసుకున్నాం వాళ్ళు చేసుకుంటారు, దాని గురించి మనకు అనవసరం. బట్ దాన్ని ఒక మంచిగా ఇప్పుడు అట్లా అనుకుంటే
హ్మ్.
జనసేన పార్టీ ఎందుకు తీసేయాలి, దానికి కూడా ట్రోల్ చేయొచ్చు ఇంకో రకంగా, అది తప్పు కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక పద్ధతి ప్రకారం ఏం చేయాలో అది చేశారు.
హ్మ్.
ఇప్పుడు జనసేన పార్టీ కూడా ఆమెకు సపోర్ట్ చేస్తుంది అనుకోవాలిగా అప్పుడు ఆ లెక్కన,
హ్మ్. అంతే కదా సార్. అంటే ఆ! కరెక్టే. అలా ఆలోచిస్తే అంతే.
అలా ఆలోచిస్తే అంతేగా
కానీ అన్- ఒక, ఒక, ఒక ఇష్యూ వచ్చింది కాబట్టి, సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి మేము పార్టీ నుంచి తొలగిస్తున్నాం అని మాత్రం స్టేట్మెంట్ ఇచ్చారు.
అన్నారు అని స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్.
అట్లాగే ఇటువంటి ధైర్యంగా ఉండడమ్మా, ఏదైనా జరిగితే మేము ఉంటామని ఒకళ్ళు ఎవరో సపోర్ట్ చేసి ఉండొచ్చు.
హ్మ్.
అది మంచి అది మంచి జరిగితేనే ఉంటారు ఎవరైనా కానీ, అది నిజమైతేనే ఉంటారు, నిజం కాకపోతే ఉండరు కదా.
హ్మ్. హ్మ్.
అది నిజం అబద్ధం అనేది తెలియటాక మనం ఆగాలి కదా.
అవును.
ఈ లోపలే కామెంట్ చేయటం ఎందుకు?
అవును.
అది అబద్ధం అని తేలితే ఆ అమ్మాయికి పనిస్తే అప్పుడు ఆయన మనం ట్రోల్ చేయాలి.
హ్మ్. అవును.
భరోసా ఇస్తున్నప్పుడు రేపు మేము నిన్న అంతా మేము కూర్చున్నాం, మేము ఎవరికి సపోర్ట్ ఏం చేయలేదు.
హ్మ్.
బట్ ఒక రకంగా మేము నిలబడ్డామంటే ఆ అమ్మాయికి నిలబడ్డట్టు అనిపిస్తూ ఉండొచ్చు బయట వాళ్ళకి, అనిపించి మమ్మల్ని ట్రోల్ చేస్తే మేమేం చేస్తాం దానికి చెప్పండి.
హ్మ్.
ఒక కంప్లైంట్ వచ్చింది, కంప్లైంట్ని బట్టి దాన్ని బట్టి చేసుకుంటాం.
అవును. హ్మ్.
ధైర్యం ఇవ్వాలి కాబట్టి ధైర్యం ఇస్తాం, చిన్నపిల్ల కాబట్టి ధైర్యం ఇస్తాను, నీకు ఎందుకమ్మా నా మంచి జరుగుతుంది అన్నీ మేము ఎంక్వైరీ చేస్తామమ్మా అని చెప్పాం.
హ్మ్.
కానీ నిన్ను సపోర్ట్ చేస్తాం, నిన్ను ఉంచేస్తాం, చించేస్తాం అని ఎవరు చెప్పలేదు కదా.
హ్మ్. ఓకే. జిత్వానీ కేసు తర్వాత ఈ, అంటే అలాంటి మరీ ఆహ్, లైంగికంగా ఇబ్బందులు రాకూడదు. టాలీవుడ్లో అనేటప్పటికి సక్సెస్ఫుల్గా మంచి మంచి సినిమాలతో ముందుకెళ్తున్నాం, ఒక మంచి నేమ్ తెచ్చుకున్నాం.
అవును
ఇదేది ఓవర్ నైట్లో వచ్చిన స్టార్డమ్ కూడా కాదు. కొన్ని సంవత్సరాల నుంచి కూడా సినిమా ఇండస్ట్రీ ఖ్యాతి పెరిగిందని చెప్పుకోవచ్చు ఇప్పుడు రైట్ now. ఇప్పుడు మన గురించి వేరే ఇండస్ట్రీలో మాట్లాడుకుంటే కూడా అది చాలా ఇదిగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ దాము గారి వర్డ్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఈ ఇష్యూతో ఛాంబర్ నుంచి భరద్వాజ్ గారు ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
అవును. నేను ఛాంబర్ నుంచి దాము గారు చెప్పారు కదా, ఆయన చెప్పింది ఏదైనా కరెక్ట్గా ఉంటాం, స్ట్రిక్ట్గా ఉంటాం ఛాంబర్ నుంచి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే ఛాంబర్లో నేను లేను కాబట్టి, బట్ అయినా మన పిల్లలు అందరూ అట్లాగే చేస్తారు, సీరియస్గా చేస్తారు, దాని గౌరవాన్ని కాపాడతారు, సినిమా ఇండస్ట్రీ గౌరవాన్ని కాపాడటానికే వాళ్ళు ప్రయత్నం చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఇష్యూ వచ్చిన తర్వాత మరొక వ్యక్తి ఎంటర్ అయిన తర్వాత ఇంకా వైరల్గా మారుతుంది సార్. పూనం గారు స్పందించారు సార్. పూనం కౌర్ ఆయన ఎక్కు ఆవిడ ఎక్కువగా త్రివిక్రమ్ గారినే ఎక్కువ బాణాలు సంధిస్తూ ఉంటారు ఆయన మీద. అండ్ అసలు ఇష్యూ వేరేది, ఆవిడ ఎందుకు మాట్లాడుతున్నారని కొంతమంది అంటూ ఉన్నారు. అండ్ పూనం ఈ టైంలో ఎందుకు వచ్చిందని కామెంట్ చేస్తున్నారు. మీరు కూడా వినే ఉంటారు ఈ పాటికి.
అంటే అమ్మాయికి టైం అండ్ అగైన్ ఒక ఆరేడేళ్ల నుంచి చేస్తానే ఉంది, ఏదో ఒక కామెంట్ అప్పుడప్పుడు అప్పుడప్పుడు వచ్చి చేస్తూ ఉంది. ఈ అమ్మాయి ఎప్పుడు కంప్లైంట్ ఇవ్వలేదు, ఎప్పుడైనా కంప్లైంట్ ఇచ్చిందేమో చూడాలి, ఇస్తే దాన్ని దాని మీద తీసుకుంటారు. కంప్లైంట్ లేకుండా మనం ఏం చేయలేం కదా. So we have to have a complaint. Probably ఏదో కంప్లైంట్ ఇచ్చిందని కూడా పుకారు ఉంది, అది ఇచ్చి ఉంటే దాని మీద యాక్షన్ తీసుకుంటారు.
మీరు అన్నట్టు అప్పుడప్పుడు అడపాదడపా వచ్చి మాట్లాడుతున్నారు ఆవిడ.
అదే ట్విట్టర్లో మాట్లాడతాము లేకపోతే ఫోన్లో మాట్లాడతాము will not serve the purpose అండి.
ఎస్, అదే నా క్వశ్చన్.
అది కావాల్సింది ఏంటంటే రిటర్న్ కంప్లైంట్ కంపల్సరీగా కావాలి, రిటర్న్ కంప్లైంట్ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే వర్క్ ప్లేస్లో జరిగితేనే మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. అంటే మనకి సినిమా షూటింగుల్లోనో షూటింగులకి వెళ్ళినప్పుడు అవుట్డోర్ వెళ్ళినప్పుడు అవుట్డోర్ వెళ్ళినప్పుడు ఏంటంటే నీకు హోటల్ కూడా వర్క్ ప్లేస్ కిందే వస్తుంది నీకు తీసుకెళ్ళినప్పుడు.
ట్రూ. అవును.
సో అక్కడ జరిగిన వీటన్నిటికీ కొంతవరకు బాధ్యత వహిస్తాం కాబట్టి అప్పుడు మేము తీసుకుంటాం. ఇప్పుడు మామూలుగా ఎవరో ఇళ్లలో జరుపుకున్నారు, మూడు పిల్లలు కొట్టుకుంటున్నారు, లేకపోతే రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు బ్రేకప్ అయిపోయి టీవీలకి ఎక్కారు, అవన్నీ మనం తీసుకో, మనకు సంబంధం లేదు.
అవును.
మనకు సంబంధం ఎంతవరకు అంటే మన వర్క్ ప్లేస్లో మన ఆర్టిస్టులు కానీ మన టెక్నీషియన్స్ కానీ మన వర్కర్స్ కానీ ఎవరికన్నా ఏదైనా ఇబ్బంది జరిగితే వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేసుకోవచ్చు. ఆ కంప్లైంట్ని సీరియస్ టేకప్ చేసి చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం.
ఇంతకు ముందు ఒక ఇష్యూ సార్, మీరు అన్నట్టే రిలేషన్షిప్లో కొన్నేళ్ల నుంచి ఉండి మీడియాకి ఎక్కి అలా న్యూస్ సెలబ్రిటీలు అయినా కూడా ఈ మధ్యన ఏంటంటే మీడియా ద్వారా ఎక్కడం వల్ల.
అది వాళ్ళ ఇష్టం అని మనకు ఎవళ్ళ ఇష్టం వాళ్ళది, మనకెందుకు మనం దాని గురించి పెద్ద టైం వేస్ట్ మనకి.
<laughs>
అటువంటి అనవసరమైన చర్చలు వద్దు మనకి, చాలా పనులు ఉన్నాయి మనకి.
ఓకే Okay done.